Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అంగన్వాడీల అక్రమ అరెస్టులను ఖండిస్తూ ఉద్యోగాల నుండి తొలగిస్తామని చెప్పడంపై నిరసన. అంగన్వాడీలకు తమ సమస్య పరిష్కారం చేయాలని నలభై రెండు రోజుల నుండి సమ్మె. విజయవాడలో అమర నిరాహార దీక్షలు చేస్తున్న కార్మికులకు మద్దతుగా జిల్లా నుండి తరలిన అంగన్వాడీ వర్కర్లను ఎక్కడికక్కడ నిర్బంధించి విజయవాడకు వెళ్లకుండా అడ్డుకోవడం రాష్ట్ర ప్రభుత్వానికి సరైన పద్ధతి కాదని సిఐటియు నాయకులు ఈ రెల్లి చిరంజీవి ఆవేదన వ్యక్తం చేశారు. అధికారంలోకి వచ్చాక తెలంగాణ కన్నా ఎక్కువ వేతనాలు ఇస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఇప్పుడు అధికారంలోకి వచ్చేనాక నలభై రెండు రోజుల నుంచి సమ్మె చేస్తున్న వాళ్ల సమస్యలు పరిష్కరించకుండా విజయవాడకు వెళ్లిన వారిపై నిర్బంధించడం, ఉద్యోగాల నుంచి తొలగిస్తానని చెప్పడం ఇది సరైన పద్ధతి కాదని, మహిళపై ఇటువంటి దారుణమైన వివక్ష చూపించడం సరైన పద్ధతి కాదని తెలిపారు. సమస్య పరిష్కారం అయ్యే వరకు ఎన్ని నిబంధనలు చేసిన పోరాటం కొనసాగిస్తామని తెలిపారు. ఇప్పటికైనా అంగన్వాడీలతో చర్చలు జరిపి సమస్యను పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ మహిళా కార్యకర్తలు భ్రమరాంబ, రమణమ్మ, భవానీ తదితరులు పాల్గొన్నారు.
పత్రం ఇవ్వడం జరిగింది. అంబేద్కర్ అంటే మహిళలకు సమాన హక్కుల కోసం, అదేవిధంగా రాజ్యసభలో కానీ, పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ ఈ రోజు మహిళలు ఉద్యోగాలు చేస్తున్న ఆఫీసులో కానీ, మన అంగన్వాడీలో కానీ అంబేద్కర్ పెట్టినటువంటి రిజర్వేషన్, ఆ రోజు అంబేద్కర్ పోరాడినటువంటి స్ఫూర్తి, మహిళలు కూడా సమాన హక్కులు కావాలని చెప్పేసి తను ఏదైతే న్యాయశాఖ మంత్రి ఉన్నాడో ఆ మంత్రి పదవి కూడా రాజీనామా చేశాడు. సుప్రీంకోర్టు అమలు చేయండి అని చెప్పేసి అటువంటి వ్యక్తి విగ్రహాన్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేస్తా ఉన్నారు. అంటే అంబేద్కర్ స్ఫూర్తి ఎక్కడుంది జగన్మోహన్ రెడ్డి గారికి? ముప్పై తొమ్మిది రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్ష నాలుగు వేల మంది టీచర్లు, ఆయాలు కూడా ఈ రోజు సమ్మె చేస్తా ఉన్నారు, మా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి. ఒక పెళ్లి ప్రభుత్వం గారు నోటీసులు ఇస్తారు. వ్యక్తిని ఈ రోజు విగ్రహాన్ని ఓపెన్ చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పక్క మహిళల్ని సమాన హక్కుల కోసం ఏ ఏ అంబేద్కర్ అయితే పోరాడాడో అటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై తొమ్మిది రోజుల నుంచి ఈ రోడ్ల మీద ఉన్న అంగన్వాడీ టీచర్ల సమస్యలు కూడా గుర్తించి పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ రోజు సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి, అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి, అంగన్వాడీకి కనిష్టంగా వేతనం ఇవ్వాలి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అమలు చేయాలి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అమలు చేయాలి. అంగన్వాడీపై అధికారులు వేధింపులు ఆపాలి. అంగన్వాడీలపై అధికారులు వేధింపులు ఆపాలి. అంగన్వాడీ సమస్యలంతా పరిష్కారం చెయ్యాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. అంగన్వాడీ సమస్యలంతా పరిష్కారం చెయ్యాలి.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.